నమస్తే, మీ శ్రీలహరి అండి. ములక్కాయలు చూడండి ఎంత బాగున్నాయి చూసారా? ఎలా వచ్చినాయి చెట్టు నిండా బారు కాయలు. ఒక్కొక్క కాయ వచ్చేసండి దగ్గర దగ్గరగా ఎనిమిది తొమ్మిది ముక్కలు అవుతుందండి. చూడండి ఎంత బాగుందో. పైన కూడా చాలా ఉన్నాయండి. కాకపోతే నిన్న ఫంక్షన్ సందర్భంగా చాలా వరకు కోసేసారు. ఉన్న వరకు వీడియో తీస్తున్నాను నేను. సాంబార్ పెట్టుకుంటే భలేగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కాయ గుజ్జుకాయ అండి. అదిగోండి కింద కూడా ఏమీ లేదు చూడండి. ఓన్లీ అసలు ఏమైనా మందులు గిందులు కూడా లేదండి. ఓన్లీ చక్కగా నీళ్లు పోసేసి కొంచెం ఎరువు వేసుకుంటే పెండ గేదెలు అటు ఇటు వెళ్తుంటే ఆ పెండ తీసుకొచ్చి వేసుకుంటే ఆ జవతో కాయ చాలా బాగా ఊరిందండి. చూడండి ఎంత బాగుందో చూసుకోండి, కాయ భలేగా ఉంది కదండి. ఎంత మంచిగా ఉందో చూసారండి. చాలా మంచిగా అనిపిస్తుందండి నాకైతే. మీకైతే ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ ఈ కాయ చూస్తే సాంబార్ పెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకోటండి, కోడిగుడ్డు టమాటా, కోడిగుడ్డు ములక్కాయ ప్లస్ మళ్ళీ కోడిగుడ్లు కొంచెం పాలు పోసుకొని, కొంచెం బియ్యం నూరేసుకొని, బియ్యం సెగ చేసి నూరేసుకొని ఆ కూర చేసుకున్నా బాగుంటుందండి. చాలా మంచిగా ఉంటుంది. కాయలు చూసారు ఎంత బాగుంది చూడండి, ఎంత మంచిగా అనిపిస్తున్నాయి కాయలు. చాలా మంచిగా ఉన్నాయి కదండి. చూడండి ఎంత బాగుందో. అదిగో చూడండి కాయ మొత్తం అది అంత బాగుందండి కాయ. అదిగో చూడండి, రెండు కాయలు వేసుకుంటే ఒక ఫ్యామిలీకి సాంబార్ అయిపోద్దండి. అదే కొంచెం పెద్ద ఫ్యామిలీ అనుకోండి, నాలుగు కాయలు వేసుకుంటే తలా నాలుగు ముక్కలు తలా నాలుగు ముక్కలు వస్తాయండి. ములక్కాయలు కూడా తలా రెండు కాయలు ఇస్తానండి నేను మా ఇంటి దగ్గర ఉంటే నేను ఉంచుకుంటానండి. ఎవరికైనా కావాలంటే అసలు వదిలిపెట్టండి. వాళ్ళు వస్తే మాత్రం నేను సొంతగా పండించుకున్న కాయలని చెప్పి నేను వాళ్ళకి ఇస్తూ ఉంటానండి. చూడండి ఎంత బాగున్నాయి కాయలు. మా ఫ్యామిలీలో మొత్తానికి కూడా ములక్కాయ సాంబార్ చాలా ఇష్టం అండి. వారానికి ఒకసారి కంపల్సరీ సాంబార్ పెడతానండి. మీకు నచ్చిందండి వీడియో? నా వీడియో మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.